రామేశ్వరం తమిళనాడు రాష్ట్రంలోని రామనాథపురం జిల్లాలోని ఒక పట్టణం. ఈ పట్టణంలో రామనాథస్వామి దేవాలయము ఉంది. తమిళనాడు రాజధాని చెన్నైకి 572 కిలోమీటర్ల ఉన్న ఈ పట్టణం ప్రధానం భూభాగంను పంబన్ కాలువ ద్వారా వేరు చేయబడినది. శ్రీరాముడు సేతువును నిర్మించి లంకాధినేత అయిన రావణాసురుడు పరిపాలించిన లంకకు చేరాడు. ఇక్కడ రాముడు నిర్మించిన సేతువుని రామసేతు అని పిలుస్తారు. రావణాసురుని నిహతుడిని చేశాక రామనాథేశ్వర స్వామిని ప్రతిష్ఠించాడు. రామనాథేశ్వర స్వామి చరిత్ర ఏమిటంటే, మన భారతదేశంలో చాలామంది కాశీయాత్ర రామేశ్వరం చూసిన తర్వాత కానీ పూర్తి కాదని నమ్ముతారు. కాశీ గంగా తీర్థం తీసుకొని రామేశ్వరం సముద్రంలో కలిపినట్లయితే కాశీయాత్ర పూర్తి అవుతుందని, దేశంలోని అన్ని దేవుళ్ళు దర్శించుకున్నట్లు అని నమ్ముతారు. ఈ గర్భగుడి 10వ శతాబ్దంలో శ్రీలంక చక్రవర్తి పరాక్రమబాహు నిర్మించాడు. ఇక్కడ విశేషాలు ఏమిటంటే, రామేశ్వరం దీవి, సముద్ర కెరటాలు, పక్షులు, బంగారు రంగులో మెరిసిపోయే ఇసుక తిన్నెలు, యాత్రికులు, రామనాథస్వామి గుడి, చిన్న చిన్న అంగళ్ళు, గవ్వలతో చేసిన వస్తువులు, గుర్రపు బళ్ళు ఉన్నాయి. తమిళనాడులో ఉన్న ఒక్క దీవి రామేశ్వరం తప్పకుండా చూడాలి. రామేశ్వరం చూడాలి కానీ చాలా ప్రదేశాలు ఉన్నాయి. రామనాథస్వామి గుడి, కోటి తీర్థాలు, రామపాదాలు, ధనుష్కోటి, విభీషణాలయం చాలా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.